హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. అయితే మన దగ్గరికి ఇంతకుముందు లింగస్వామి అనేటువంటి ఒక రైతు పత్తికి మసాలా వేయడానికంటే ముందు ఒకసారి వచ్చి మనల్ని సంప్రదించడం జరిగింది. అప్పుడు ఆయన మన దగ్గరకు వచ్చినప్పుడు పత్తి చాలా చిన్నగా ఉండే, పత్తి బాగా పెరగాలి, ఎందుకంటే ఆయన అందరూ విత్తనం పెట్టిన తర్వాత చివరి దశలో ఆయన విత్తనం అనేది పెట్టడం జరిగింది. సో దాని కారణంగా నేను Hyvito plus అనే ఒక పౌడరు నేను ఆయనకు ఫార్మర్కి ఇవ్వడం జరిగింది. ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున ఇది వాడుకున్నట్లయితే పత్తి అనేది చాలా గ్రోత్గా చాలా షైనిష్గా అనేది కనబడడం జరుగుతుంది. సో ఆయన వాడిన విధానం ఒకసారి ఆయన మాటలోనే మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు లింగస్వామి, మన్నె లింగస్వామి.
లింగస్వామి, మన్నె లింగస్వామి. ఇప్పటికీ ఈ ప్యాకెట్ మీరు మసాలాలో కలిపి వేసి ఎన్ని రోజులు అవుతుంది?
నేను వేసి వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది. అంటే వారానికంటే ముందు ఈ చేను ఎంత ఉండే?
వారం రోజులు. చిన్నగా ఉండే, చిన్నగా ఉండే.
చిన్నగా ఉండే. ఇది వేసిన తర్వాత రిజల్ట్ అనేది ఎలా ఉంది?
ఆ రిజల్ట్ బాగుంది, పర్వాలేదు.
పర్లేదా? వాడుకోవచ్చా ప్రతి ఒక్కరు కూడా?
ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు.
మీరు ఇంతకుముందు అడిగిన ప్రోడక్ట్ ఏంది? ఇదే కావాలని వచ్చిర్రా, వేరే కావాలని వచ్చిర్రా?
నేనా వేరే అడిగిన అయితే ఇది బాగుంటుందని చెప్పిండు. చెప్తే ఇది వాడినా, ఇది నాకు మంచి లైఫ్నిచ్చింది.
ఓకే. సో ఫార్మర్ కూడా చాలా హ్యాపీనెస్గా ఆయన యొక్క పదాలు వ్యక్తపరచడం జరుగుతుంది.
ఇవరకు
సో
కూడా మందు కొట్టలేదు చేనుకు. ఇప్పుడు చూడండి కాకపోతే.
చాలా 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 సంతోషం ఇది. ఎందుకంటే ఒక్కసారి మనం మసాలాలో కలుపుకొని వేసుకున్నట్లయితే చాలా గ్రోత్ అనేది చాలా షైనిష్గా మీరు కూడా చూడొచ్చు. పంట మనం చూసుకున్నట్లయితే చాలా గ్రీనిష్గా, చాలా కర్ర కూడా మంచిగా ఎలాంటి వైరస్ లేకుండా, ముడత లేకుండా, మసిపోయిన చీడ ఏది లేకుండా కూడా కర్ర కూడా చాలా మంచిగా ఉంది. సో మీరు కూడా వాడుకోండి, అనుమానం లేకుండా వాడుకోండి. అతి తక్కువ ధరతోటి ఎక్కువ దిగుబడి అయినటువంటి తీసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.